ఈ శారీ ఎందుకు నాకు మంచిగా అనిపించిందండి. శారీ ఫస్ట్ ఒకసారి అయితే పెట్టాను ఆర్డరు, అది క్యాన్సిల్ అయిపోయింది. సో మళ్ళీ రెండోసారి అయితే ఆర్డర్ పెట్టాను. మనము ఏదైనా కానీ ఆర్డర్ పెట్టుకున్నప్పుడు మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ దేంట్లో అయినా దాన్ని రివ్యూస్ చూసుకుంటాం కదా, అలానే నేను కూడా రివ్యూ చూశానండి. బాగానే ఉంది అనేసి అన్నారు. బట్ ఇప్పుడైతే నాకు ఎందుకు నచ్చిందనమాట. నచ్చిందంటే మనకి అక్కడ ఒకలాగుంటాయి, ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకలాగుంటాయి. ఫ్లిప్కార్ట్లో అయితే నేను ఫస్ట్ టైము చూడటము, చూద్దాము ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాము. ఫస్ట్ టైం అనమాట మేము ఆర్డర్ పెట్టడం. ఏదైనా కానీ మనం చూసే పెడతాం కదా. ఫ్లిప్కార్ట్లో బాగోవు అంటే అసలు ప్యాకింగ్ కూడా చూడు ఎంత చండాలం చేశాడో, కొంచెం మంచిగా చేయొచ్చు కదా. అదే మీషోలోనైతే ఇలా ప్యాకింగ్ ఉండదండి, ప్యాకింగ్ చాలా బాగుండిద్ది మీషోలో. అసలు చూడు ఇదంతా, ఇది చూడండి ఇక్కడేమో హోళ్ళు ఉన్నాయి. ఏం కొంచెం మంచిగా చేయొచ్చు కదా. అసలుకి ఏమన్నా ఫ్లిప్కార్ట్లో అంత బాగోవు అనేసి అంటారు. చూద్దాం మరి ఏం చూసేది. ఇదిగోండి, అమ్మో ఎంత రఫ్గా ఉందో. స్మూత్గా ఉంటే బాగుండేది. చూడండి చాలా రఫ్గా ఉంది. అంటే ప్లెయిన్ శారీ బోర్డర్ వచ్చింది కదా, సో అందువలన నేను దీనికి తీసాను. 570 రూపీస్, కొంచెం తక్కువ రేటే కదా అనేసి చూశానండి. అతను అక్కడ చెప్పాడు డైలీ వేర్ కానీ, ఇది డైలీ వేర్కే పనికొచ్చిద్ది, అప్పుడప్పుడు కట్టుకోవటానికి పనికిరాదనమాట. సో ఇంకపోతే దీని క్లాత్ మాత్రం చాలా రఫ్గా ఉంది, స్మూత్గా అయితే లేదు, చాలా రఫ్గా ఉందండి ఇది. స్మూత్గా ఉంటే బాగుండేది. సో చూద్దాము ఎక్కడైనా ఏదన్నా, కానీ మొత్తం అయితే ప్లెయిన్ వచ్చింది. ప్లెయిన్ వచ్చింది, నేను ప్లెయిన్ వచ్చిందనే తీసుకున్నాను. ఎక్కువ ప్లెయిన్ శారీసే బాగుంటాయి ఇలా అన్నమాట. చూసారు కదా. ఇంకపోతే తీసి చూద్దాము ఎక్కడన్నా ఇది ఉందేమోనని. స్మెల్ వస్తుంది. ఇదిగోండి, ఇది మొత్తం ప్లెయిన్ ఉంది. ఇదిగోండి ఇదంతా ప్లెయిన్ ఉంది. సో ఇది పవిట అనుకుంటా, ఇది పవిట చూద్దాము. ఇది పవిట ఎక్కడన్నా ఇది మొత్తం శారీ.
చూసారు కదా, శారీ మొత్తం ఇలా ఉంది. ఎక్కడైనా డ్యామేజ్ ఉందా అని చూస్తున్నాను. డ్యామేజ్ అయితే ఎక్కడా లేదు డ్యామేజ్. ఇదిగోండి. సో ఇదన్నమాట పళ్ళు. ఇది చూసారా పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్. సో డ్యామేజ్ అయితే ఎక్కడా లేదు. ఓకే, శారీ బాగానే ఉంది, కాకపోతే చాలా రఫ్గా ఉందన్నమాట శారీ, చాలా చాలా రఫ్గా ఉంది. సో ఈ శారీ ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో తెలపండి. ఇదిగోండి శారీ టోటల్గా ఇలా ఉందన్నమాట. ఇది బోర్డరు, ఇది బోర్డరు, ఇది కూడా బోర్డరు, సేమ్ పైన కూడా ఇలానే ఉంది. చూసారు కదండి. ఇది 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 కింద పైన కింద బోర్డర్ ఉంది. సో ఇది వచ్చేసి బ్లౌజు. ఇది వచ్చేసి పవిట. చూసారా? Not bad, not good, okay. 500కి ఇప్పుడు ఏమొస్తున్నాయండి అంటే వాడు అక్కడ ఇచ్చేట్లండి డైలీ వేర్ అని. ఇది డైలీ వేర్కి పనికొచ్చిద్ది. సో చూద్దాం, మనము ఒకసారి కట్టుకొని చూద్దాము ఎలా ఉందో చూపిస్తాను. సో ఫైనల్గా నేను అయితే కట్టుకున్నాను, చూసారు కదా. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇక్కడ మనకు బోర్డర్ వచ్చిద్ది. సో ఇది కూడా మనకి బోర్డర్ వచ్చిద్ది. చూసారా, రెండు చోట్ల బోర్డర్ ఉంది. ఇదిగోండి చూసారు కదా. సో ఇలా వచ్చిందనమాట. సో కాకపోతే స్మూత్గా ఉంటే బాగుండేది, స్మూత్గా లేదు, రఫ్గా ఉందన్నమాట. సో బోర్డర్ నచ్చినాయండి బాగా. సో మొత్తం ప్లెయిన్ చూసారా, నాకు బోర్డర్ నచ్చింది బాగా ఇలాగా.
ఇదిగోండి ఇలా బాగుందండి. 570, 570. సో డైలీ వేర్కి బాగుండిద్ది. అప్పుడప్పుడు మనం ఫంక్షన్ కాకపోయినా నార్మల్గా కట్టుకున్నా కానీ బాగుండిద్ది అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి పవిట. దీనికి మనకి బ్లౌజ్ కూడా ఉంది. ఇదిగోండి, సో ఇలా వచ్చింది ఓవరాల్గా శారీ. నేను నైటీ మీద కట్టుకున్నాను కాబట్టి మీకు అలా తెలుస్తుందండి. చక్కగా మంచి కుర్చీలు పోసుకొని కట్టుకుంటే సూపర్ ఉండిద్ది అనమాట. సో బాగుందండి. 500కి ఇప్పుడు ఏమొస్తుంది? సో అదనమాట. ఫస్ట్ టైం నేను ఆర్డర్ పెట్టుకోవటం. సో బాగుంది ఓవరాల్గా కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇదిగోండి, చూసారు కదా ఎలా ఉందో, ఇలా అన్నమాట. కెమెరాని పట్టుకోవటానికి నాకు కష్టాలు. కాస్త దూరంగా ఉంటాను. చూసారు కదా, ఇదిగోండి శారీ బాగుందండి శారీ. సో ఇలా పెట్టుకున్నా కానీ చాలా చాలా బాగుండిద్ది. అంటే మనం లేడీస్ మంచిగా రెడీ అయ్యి పెట్టుకుంటే బాగుండిద్ది ఇంకా. సో ఫస్ట్ టైం నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. కలర్ బాగుందండి, మొత్తం ప్లెయిన్ వచ్చింది. సో ఇక్కడ బోర్డరు, ఇక్కడ బోర్డర్ మాత్రమే వచ్చింది, అందుకే నాకు నచ్చింది అనమాట. సో ఇదన్నమాట శారీ. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. బాగుందండి చీర.